ఎంపీ అభ్యర్థులను ప్రకటించిన తెలుగుదేశం పార్టీ. సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. దేశవ్యాప్తంగా 7 విడతలుగా లోక్సభ ఎన్నికలు జరుగుతుండగా ఏపీలో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు నాలుగో విడత జరగనున్నాయి. మే 13వ తేదీ ఒకే దశలో ఎన్నికలు జరిగి జూన్ 4న ఫలితాలు వెలువడనున్నాయి. అన్ని లోక్సభ స్థానాలకు, అసెంబ్లీ నియోజకవర్గాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ మాత్రం విడతల వారీగా ప్రకటించుకుంటూ వస్తోంది. రేపో ఎల్లుండో ఎంపీ అభ్యర్థులను ప్రకటించనున్నట్లు సమాచారం. 1, 2 నియోజకవర్గాలు మినహా అన్ని స్థానాల్లో ఎంపీ అభ్యర్థులు ఖరారైనప్పటికీ సామాజిక సమీకరణాలు, ఆర్థిక బలాలను అంచనా వేసుకుంటూ ఉండడంతో జాబితా విడుదల చేయడానికి ఆలస్యమవుతోంది. పార్టీ వర్గాల నుండి అందిన సమాచారం ప్రకారం 9 నియోజకవర్గాలకు మాత్రం ఎంపీ అభ్యర్థులు ఖరారయ్యారు. వారిలో విజయవాడ నుండి కేశినేని చిన్ని, శ్రీకాకుళం నుండి రామ్మోహన్ నాయుడు, గుంటూరు నుండి పెమ్మసాని చంద్రశేఖర్, నరసరావుపేట నుండి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఒంగోలు నుండి మాగుంట రాఘవారెడ్డి, నెల్లూరు నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అనంతపురం నుండి జేసీ పవన్ రెడ్డి, హిందూపురం నుండి బీకే పార్థసారథి, నంద్యాల నుండి బైరెడ్డి శబరి ఖరారైనట్లు తెలుస్తోంది. మిగతా నియోజకవర్గాలకు కూడా అభ్యర్థులను ఖరారు విషయంలో స్పష్టత రావాల్సి ఉంది. మొత్తం 25 లోక్సభ నియోజకవర్గాలకు గాను 17 నియోజకవర్గాల్లో టీడీపీ పోటీకి సిద్ధమవుతోంది. 2 స్థానాల్లో జనసేన, 6 స్థానాల్లో బీజేపీ సిద్ధమవుతున్నాయి. కాకినాడ, మచిలీపట్నం నుండి జనసేన తరఫున తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, వల్లభనేని బాలశౌరి పోటీ పడనున్నారు. బీజేపీ తన స్థానాల్లో పోటీ పడే అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది.